ॐ हिरण्यपात्रं मधो पूर्णं दधाति मदव्योपानीति एकदा ब्रह्मणोपारति एकदैव यजमानायुस्तेजो दधाति मानो एकं जातवेदो कामश्वं पुरुषं जगत् अभिप्रदज्ञागहि श्रियामा परिपादय। महादेवी च विद्महे विष्णुपत्नी च धीमहि तन्नो लक्ष्मी प्रचोदयात्। आवाहन महालक्ष्मी देवतायै नमः। कर्पूर महामङ्गल नीराजनं दर्शयामि। आचमनीयं समर्पयामि। आचमनानन्तरं परिमళపత్ర పుష్పాణి సమర్పయామి। రక్షాం ధారయామి। నమస్కరోమి।
దేవేభ్యో విదతాయ చంద్రమాస్యతీర్ఘమాయుః ఆశనాభ్యమశ్రీయానితే హెత్తినాం వెంకటనామాత్ర మంగళం దేవాత్రః శ్రీమన్మధ్యప్రసాదేన సర్వేషాం సర్వాన్యకులతా సిద్ధిరస్తు.
దేవేభ్యో దదాత్యచంద్రమాస్తిదీర్ఘమాయుః శ్రియకాంతాయ కళ్యాణధేయనిధేయర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. సిద్ధిరస్తు భగవదనుగ్రహత సిద్ధి.
పరిషదా సర్వజ్ఞం భవతాత్ర శ్రీమన్మధ్యప్రభ యాని కాని పాపజన్మాంతకృతా జాతాంతం రక్షణ రక్షేమత పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప పాహి మాం కృపయా దేవ శరణాగత అన్యదాశనాస్య త్వమేవ తస్మాత్ పాపేన రక్ష రక్ష గ్రహాదివాస నమస్కారాన్ని సమర్పయామి.
భ్యో దేవతాభ్యో నమః. వేదోక్త మంత్రపుష్పాంజలిం సమర్పయామి. పాపకర్మాణం పాపాత్మాం భవ త్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సల త్వమేవ శరణమా తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జగదీశ్వరి ఆవ సర్వాభ్యో దేవతాభ్యో నమః.
రక్షాం ధారయామి. అక్షరజ్ఞం మహాతీర్థ ప్రసాదేన సర్వేషాం సర్వాన్యకులతా సిద్ధిరస్తు. అయం తన్నహుత్రోత్రాకల్పాంతవంశాభివృద్ధిరస్తు.
కొన్ని సం- సంఘాలకు శాంక్షన్ టికెట్ ఇవ్వవలసినదిగా మన ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీమతి nara bhuvaneswari గారిని కోరుచున్నాము.
మహిళా శక్తికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఇండియన్ బ్యాంక్ ఎస్పెషలీ ఇది మహిళల కోసం ఈ బ్యాంక్ ఓపెన్ చేయటం, ఆ ఐడియా రావటం, ఆ బ్యాంక్ మేనేజర్ గారు కానీ జిఎం గారు కానీ వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడే నేను చూశాను, ఇది మహిళల బ్యాంక్ గనక వాళ్ళు మహిళలు ఏమి ఎదుర్కోకుండా ప్రతి ఒక్కటి వాళ్ళు ఆలోచించి మహిళకి ఏది అవసరమో పిల్లలతో వస్తే కానీ వాళ్ళు ఏమి ఇబ్బందులు ఎదుర్కోకూడదని అంత ఆలోచనతో ఈ బ్యాంక్ ముందుకి తీసుకెళ్తున్నారు. అదే కాకుండా ఇది కుప్పంలో మొదటి పొదుపు సంఘాల మహిళలకి కోసం ప్రత్యేకంగా వాళ్ళ కోసం ఈ ఈ బ్యాంకు ప్రారంభించారు. నేను ఇంకొక విషయం చెప్పాలి. ఇప్పుడు మహిళ అంటే తను ఒక ప్రత్యేకమైన శక్తి. తను అనుకుంది తను సాధించే వరకు తను నిద్రపోదు, వదలదు. ఎందుక ఇది ప్రత్యేకంగా నేను చెప్తున్నానంటే, ఇప్పుడు ఇక్కడ జ్యోతి గారు ఉన్నారు. ఆవిడ ఒకసారి నన్ను రిక్వెస్ట్ చేశారు, కుప్పంలో మీరు ఈ బ్యాంక్ ఓపెన్ చేయాలని మీ చేతులతో. నేను ఒప్పుకున్న తర్వాత నేను ఎంత బిజీగా ఉన్నా కూడా ఆవిడ మా పిఏ ద్వారా వచ్చి ఫోన్ చేసి, మేడం గారు ఎప్పుడు వస్తున్నారు, ఆవిడ ఆవిడే ప్రారంభించాలి, ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు వస్తున్నారు అని ఆవిడే గుర్తు చేసేవారు నాకు. నేను ఆవిడ గుర్తు చేశారు కనుక ఇవాళ నేను నాకు గర్వంగా ఉంది. ఈ లేడీస్ మహిళా బ్యాంకు పొదుపు సంఘమైన మన మన మహిళల కోసం ఈ బ్యాంకు ప్రారంభించడానికి ఒక మహిళగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఆ ప్రతి ఒక్క మహిళలో కూడా ఆ శక్తి అనేది ఉంటుంది, అది మీరు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మన రాజేశ్వర రెడ్డి గారు కూడా అన్నారు, కుటుంబంకి ముఖ్యం ఒక తండ్రియే కాదు, ముందల ఒక తల్లి అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే తల్లి తను ఏది సంపాదించిన తన భర్తకి తన పిల్లలకి ముందల ఆలోచన వస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు వాళ్ళు సంపాదించుకుని వాళ్ళు గర్వంగా ఒక పది రూపాయలు ఖర్చు పెట్టుకునే హక్కు వాళ్ళకు ఉండాలి, గర్వంగా వాళ్ళు బ్రతకాలని సంస్థలు సంఘాలు ఆయన ముందుకు తీసుకెళ్లారు. మీ అందరికీ తెలుసు ఆ డ్వాక్రా మహిళా గ్రూప్ పొదుపు సంఘం. ఆ డ్వాక్రా మహిళా గ్రూప్ ఎట్లా ప్రారంభించారో అదొక్క ఉద్యమంగా అది ముందుకెళ్ళింది. అది యావత్ ఆంధ్రప్రదేశ్, అప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అది ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు ఆ డ్వాక్రా మహిళా గ్రూప్ ద్వారా వాళ్ళు ముప్పై వేల కోట్లు వాళ్ళు వాళ్ళు లబ్ధి పొందారు. దాని ద్వారా దాని మీద కూడా వాళ్ళు అప్పు చేసి వాళ్ళు ఈ రూపాయి మహిళలు ఆలోచించాలి, అది ఎట్లా మనం తిరిగి ఇవ్వాలి. ఆ డబ్బు ఏదో కుటుంబం కోసం మీరు తీసుకుంటున్నారు ఒక పని చేయటానికి, ఆ పని అట్లానే మీరు ముందుకి తీసుకెళ్ళాలి. ఏదో భర్తను కొడుకు అని దుబారా ఖర్చు చేయకుండా మీరు అది మీకోసం, మహిళ మహిళ కోసం మీరు ఆలోచించి అది సంపాదించి మీకోసం ఒక అకౌంట్ అనేది మీరు ఓపెన్ చేసుకోండి. అన్నీ తీసుకెళ్ళి మీరు కుటుంబంకి ఖర్చు చేయటం కాదు, మహిళ లబ్ధి పొందాలి. మీరు ఒక అకౌంట్ ఓపెన్ చేసుకుని ఈ పొదుపు సంఘాల ద్వారా మీరందరూ ముందుకొచ్చి మీరు అకౌంట్ అనేది మీ పేరు మీద ఓపెన్ చేసుకుని మీరు బ్యాంకులో వేసుకోవాలనేది మీకు ఉండాలి. అది మీరు వేసిన రోజు మీకు చాలా గర్వంగా ఉంటుంది. ఎస్, నేను నా కోసం నేను ఒక పది రూపాయలు సంపాదించగలను, దాన్ని నేను ఎవరు అక్కర్లేదు, ఎవరు పర్మిషన్ అక్కర్లేదు, ఒక పది రూపాయలు నేను నా కోసం ఖర్చు పెట్టుకోవచ్చు. అది మీకు స్వాతంత్రం ఇస్తుంది. అది నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను మీలాగానే ఒక సాధారణ ఇంటి గృహిణినే. అట్లాంటి దాన్ని ఇవాళ నాకు ధైర్యం ఇచ్చి నన్ను ముందుకి నడిపించింది చంద్రబాబు నాయుడు గారే. అట్లానే ఆయన మహిళల్ని ఆలోచించి మీకోసం ఈ పొదుపు సంఘాలు చాలా తీసుకొచ్చారు. మీరందరూ దాన్ని ఉపయోగించుకుని స్త్రీలు మీ జీవితాల్లో సుఖంగా ఉండాలి. ఎప్పుడు ఇంటికి స్త్రీ చాలా ముఖ్యం. తను సంతోషంగా ఉంటేనే తన కుటుంబానికి, బిడ్డలకి, భర్తకి తను సంతోషం ఇవ్వగలదు. అదే కాకుండా మీరు మరొక్కసారి మీకు సైబర్ క్రైమ్ గురించి ఈ బ్యాంక్లో కానీ చాలా జరుగుతున్నాయి ఈ సైబర్ క్రైమ్స్. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను బ్యాంక్ వాళ్ళని కూడా, ఇక్కడికి వచ్చే వాళ్ళని అది కూడా మీరు చెప్పాలి, ఏమేమి జరగచ్చు, వాళ్ళ అకౌంట్ని ఎట్లా వాళ్ళు హ్యాక్ చేసి వాళ్ళ అకౌంట్ నుంచి డబ్బు తీసుకుంటారు, అది కూడా కొంచెం జా వచ్చిన వాళ్ళకి వివరించి చెప్తే అది కూడా మహిళలకి మంచి చేస్తుందని నేను కోరుతున్నాను. సో మరొక్కసారి ప్రతి స్త్రీని మీరు బ్యాంక్ లోన్స్ తీసుకుని మీకోసం మీరు కష్టపడాలి, మీరు పడగలరు కూడా. ఆడ ఆడది పడే కష్టం మగవాడు కూడా పడలేడు. మనకి ఆ శక్తి దేవుడే ఇచ్చాడు. ఆ శక్తితో మీరందరూ ముందుకెళ్ళాలని నేను కోరుతున్నాను. మరొకసారి మహిళా శక్తికి నా హృదయపూర్వక నమస్కారాలు.